మీ మనోభావాలు తగలయ్యా. మన దేశంలో జనాలు ఏమంత ఖాళీగా ఉన్నారో తెలియదు కానీ ఎక్కడో ఎవడో ఒక మాట అంటే ఇంకెక్కడో ఉన్నోడు వచ్చేసి మా మనోభావాలు దెబ్బతిన్నాయి, మా మనోభావాలు దెబ్బతిన్నాయని మొత్తుకుంటా అంటాడు. ఈ మధ్యకాలంలో ఇది మరీ ఎక్కువ అయిపోయింది. ఎంతలా అయిందంటే పోసాని కృష్ణమురళి చెప్తాడు చూసారా, టూ మచ్ రే టూ మచ్ అని, అంతలా అయిపోయిందనమాట. ఎవడో ఒక గ్రూప్ మీదనో ఒక సమూహం మీదనో ఒక వ్యాఖ్యానం చేస్తాడు. ఈ గ్రూపులో ఉదాహరణకి వంద మంది ఉన్నారనుకుంటే అందులో ఒకరిద్దరికి మాత్రమే మనోభావాలు దెబ్బతింటాయి, మిగిలిన తొంభై ఎనిమిది మందికి మనోభావాలు దెబ్బతినవు. ఈ ఇద్దరికే ఎందుకు తిన్నాయి అనేది ప్రశ్న. అసలు ఎలాంటి ముఖ పరిచయము లేని, ఎలాంటి సంబంధము లేని, ఒకే ప్రదేశము కానీ ఎక్కడో ఉన్న ఒక వ్యక్తి వ్యాఖ్యానం ఇంకెక్కడో ఉన్న ఒక వ్యక్తి మనోభావాన్ని దెబ్బతీయగలదా అనేది కూడా ప్రశ్నే. ఇందులో విచిత్రం ఏంటో తెలుసా? మాకు మనోభావాలు దెబ్బతిన్నాయని ముందుకొచ్చే వాళ్ళల్లో చాలామందికి మనోభావాలు అంటే ఏంటో క్లారిటీ కూడా ఉండదు. మనోభావాలంటే ఏంటి, భావోద్వేగాలంటే ఏంటి, అవి దెబ్బతినడం అంటే ఏంటి అనేది అర్థమై ఉండదు. అయినా సరే ముందుకు వచ్చేస్తారు మా మనోభావాలు దెబ్బతిన్నాయి అనేసి. ఎందుకో మరి తెలియదు. ఈ మనోభావాలు దెబ్బతిన్నాయి అనే వారిలో నేను మూడు రకాలుగా పిలుస్తానండి. ఒకటి, ఐడెంటిటీ బూస్టప్ మనోభావాలు. రెండు, ఇన్సెక్యూర్ మనోభావాలు. మూడు, ఇండివిజువల్ మనోభావాలు. మన భారతదేశంలో మనోభావాలు దెబ్బతింటే ఈ మూడు రకాలలోనే ఉంటారు. ఈ మూడు రకాలు తెలుసుకున్న తర్వాత ఎవరి మనోభావాలు ఎలాంటివో మీకంటూ ఒక క్లారిటీ వస్తుందన్నమాట. దీనికంటే ముందు ఇవి మూడు తెలుసుకునే ముందు అసలు మనోభావాలు అంటే ఏంటో మనకు అర్థం కావాలి. సింపుల్గా చెప్తాను. మనోభావాలంటే బాధ, దుఃఖం, కోపం, ఆశ, నిరాశ, ఆనందం, ఇలాంటివి మనోభావాలు. ఎవడైనా ఏదైనా ఒక వ్యాఖ్యానం చేస్తే ఆ వ్యాఖ్యానం కారణంగా ఈ మనోభావాలలో ఏదో ఒకటి దెబ్బతింటే దాని కారణంగా బయటకు వచ్చేదే భావోద్వేగం. అంటే మనోభావాలంటే మెంటల్ స్టేట్స్ అన్నమాట. ఇవి లోపల ఉంటాయి. ఇవి దెబ్బతిన్నప్పుడు బయటకు ఏదైతే వస్తుందో అది భావోద్వేగం, అంటే ఎమోషన్, అది అవుట్పుట్ అనమాట, బయటకు వస్తుంది. దీని మీద స్పష్టత లేకుండానే మా మనోభావాలన్నీ దెబ్బతిన్నాయని చాలామంది ముందుకు వస్తూ ఉంటారు. ఇప్పుడు ఆ మూడు రకాల మనోభావాలు ఏంటో తెలుసుకునే ముందు నా స్కూల్ డేస్లో జరిగిన ఒక ఇన్సిడెంట్ చెప్తాను. మా క్లాస్మేట్ ఒక కుర్రోడు ఉండేవాడు. వాని పేరు ఎందుకు కానీ మామూలుగా స్కూల్లో ఇంటర్వెల్లోనో మధ్యాహ్నం భోజనం టైంలోనో బెల్లు కొడితే పిల్లలు బయటికి వెళ్తారు కదా. వెళ్ళినప్పుడు పిల్లలు సరదాగా ఏదో ఒక మాట మాట అనుకుంటారు, గిచ్చుకుంటూ గిల్లుకుంటూ ఉంటారు. ఒక కుర్రోడు ఇంకో కుర్రోడిని ఏదో ఒక చిన్న మాట అంటాడు. వాళ్ళిద్దరూ పట్టించుకోరు. అది అన్నోడు బాగానే ఉంటాడు, అనిపించుకున్నాడు బాగానే ఉంటాడు. మధ్యలో ఈడు ఎంటర్ అవుతాడు. ఈడు ఎంటర్ అయ్యి ఎంత మాట నెర్ర నిన్ను అంటాడు.
అంటేనే వాడు దిక్కులు చూసి నలుగురిలో నన్ను ఇంత మాట అంటావని వాడి మీదకి గొడవకి వెళ్తాడు. గొడవకి వెళ్ళి వీడు కోపంతో వాడిని ఏదో ఒకటి అంటాడు. అంటానే అప్పుడు మళ్ళీ ఈడు ఎంటర్ అయ్యి ఈడెంత మాట అన్నారా నిన్ను అంటాడు. అంటేనే వాళ్ళు ఒకరినొకరు ఒకరి మీద ఒకరికి రెచ్చిపోయి కొట్టుకొని తెచ్చేవాళ్ళు అనమాట. ఈడేమో సైలెంట్గా పక్క నుండి నవ్వుకుంటా అంటాడు. ఇలా చేసేవాడు అనమాట. ఇదంటే కుర్రతనం. కానీ దరిద్రం ఏంటంటే ఇప్పుడు మనం ఏదో ఏదో గొప్ప అని చెప్పుకునే వాళ్ళల్లో కూడా ఇలాంటి స్ట్రాటజీలు పనికి మాలిన గేమ్లు ప్లే చేసే వాళ్ళు కూడా ఉంటారు. సో ఇప్పుడు నేను త్రీ పాయింట్స్ చెప్తాను. ఆ పాయింట్స్లలో మా ఫ్రెండ్ గాడు ఏ కేటగిరీలోకి వస్తాడో కూడా మీరు కామెంట్లో చెప్పాలి. ఇప్పుడు మొదటిది ఐడెంటిటీ బూస్టప్ మనోభావాలు. వీళ్ళకు మనోభావాలు దెబ్బతినే అవకాశమే లేదు. ఎందుకంటే ఎక్కడో ఉన్నవాడు ఇంకెక్కడో ఉన్నవాడిని ఒక వ్యాఖ్యానం చేస్తే ఈయన ఐడెంటిటీ కోసం అరే వాడు నిన్ను ఇంత మాట అన్నారా అనేసి వీడిని రెచ్చగొట్టి వీని భావోద్వేగాన్ని ప్రేరేపించి ఈయన ముందుకు తీసుకొచ్చి ఈడు కూడా వానితో కలిసిపోయి కలుపుకొని మేమిద్దరం ఒకటి అనుకొని మా మనోభావాలు దెబ్బతిన్నాయని ఓ అని సౌండ్ చేస్తాడు. వెళ్ళి కేసులు పెడతామంటాడు. పాపం అసలు మనోభావాలు ఏం దెబ్బతినలా, ఈడెళ్తాడు. ఈడెళ్ళి ఆ వ్యాఖ్యానం వల్ల నీకు మనోభావాలు దెబ్బతిన్నాయని ఈడు గుర్తు చేస్తాడు వానికి. వాడు రెచ్చిపోయే నిజమే నిజమే నాకు మనోభావాలు దెబ్బతినేసినాయి అనేసి వాడు ముందుకు వచ్చేసి వాడు అరుచాడు అనమాట, నా మనోభావాలు దెబ్బతిన్నాయి అనేసి. ఇప్పుడు ఎవడైతే ఈడు రెచ్చగొట్టినాడో ఐడెంటిటీ బూస్టప్ కోసం వచ్చాడో వాడు నీతిగా నిజాయితీగా తెలివిగా కష్టపడు ఐడెంటిటీని పెంచుకోడు. అది చేత కాదు. చేత కానప్పుడే ఇలాంటివి అనమాట. ఇవి ఈజీ వే కదా. గ్రూపులోకి వచ్చేసి ఈ గ్రూప్ అందరికీ నేనే హెడ్డును, నేను వీళ్ళని కాపాడడానికి వచ్చాను, నేను లేనిదే వీరు లేరు, నేను పెద్దకును అని తనని తాను ప్రజెంట్ చేసుకుంటాడనమాట. గట్టిగా అరుస్తా, సౌండ్లు పెంచుతా, కేసులు వేస్తా, ఇలా చేస్తాడనమాట. ఇలాంటి వాళ్ళే మన భారతదేశంలో ఎక్కువ మంది ఉన్నారు. మన పూరి జగన్నాథ్ చెప్తాడు చూసారా, ఎందుకో తెలియదు కానీ మన ఇండియాలో మనోభావాలు దెబ్బతిన్నంత ఎక్కడా దెబ్బతినము అనేసి ఇలాంటి వాళ్ళ గురించే ఆయన చెప్పింది. సో ఇవి ఫేక్ మనోభావాలు అనమాట. అంటే దొంగ మనోభావాలు. ఇవి దెబ్బ తినవు కానీ తిన్నట్టు ప్రజెంట్ చేస్తారు. అన్నోడు బాగానే ఉన్నాడు అనిపించుకున్నోనికి ఒక క్లారిటీ ఉంది, ఆ వ్యాఖ్యానాలు నన్ను ఏం చేయలేవు అని. మధ్యలో ఈడొచ్చి రెచ్చగొట్టుతాడు, వాని భావోద్వేగాన్ని ప్రేరేపిస్తాడనమాట. ఇప్పుడు రెండవది ఇన్సెక్యూర్ మనోభావాలు. అంటే వాళ్ళకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తక్కువ ఉంటుందన్నమాట. ఉదాహరణకి ముందు చెప్పాను కదా, వంద మందిలో ఒకరిద్దరికి మాత్రమే మనోభావాలు దెబ్బతింటాయి అని. అది ఈ రకం మనుషులకి అనమాట. తొంభై ఎనిమిది మందికి ఎందుకు దెబ్బతినమంటే వాళ్ళకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎక్కువ, వాళ్ళ ఐడెంటిటీ స్ట్రాంగ్గా ఉందనే నమ్మకం, వాళ్ళు చేసే పనిలో నిజాయితీ ఉంటుంది, వాళ్ళు బాగా ఆలోచన సామర్థ్యం కలిగిన వారు, తెలివైన వారు. వాళ్ళు ఏమనుకుంటారంటే ఎవడో చేసిన వ్యాఖ్యానం నన్ను ఏమీ చేయలేదు అని భావిస్తారు వాళ్ళు.
కాబట్టి వాళ్ళు ఇలాంటి వ్యాఖ్యానాలని పట్టించుకోరు. ఈ ఒకరిద్దరు ఉన్నారు చూసారా, వీళ్ళకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తక్కువ, వీళ్ళకు ఐడెంటిటీ స్ట్రాంగ్గా ఉండదన్నమాట. ఉండదని వాళ్ళ ఫీలింగ్. వీళ్ళు చేసే పనులు ఉంటే కూడా దొంగ పనులు ఉండవచ్చు, అంటే నిజాయితీ లేనితనం అన్నమాట. అందుకని ఎక్కడో ఎవరో ఒక వ్యాఖ్యానం చేస్తే వీటి కారణంగా వీనికి అది డైరెక్ట్గా అటాక్లు అనిపిస్తుంది. ఈ అనిపించిన కారణంగా మా మనోభావాలు దెబ్బతీశారని ముందుకు వస్తాడు. ముందుకు వచ్చేవాడు ఈ ఒకరు ఇద్దరు నా మనోభావాలు దెబ్బతిన్నాయనేసి వచ్చి మాట్లాడడమే కాకుండా ఆ తొంభై ఎనిమిది మందిని కూడా లాగాలని చూస్తారు. ఏ విధంగా? ఎమోషనల్ బ్లాక్మెయిల్ అనమాట. అంటే భావోద్వేగాలను రెచ్చగొట్టడం. ఏమని? నువ్వు మావాడివి కాదా, నీకు సిగ్గు లేదా, నీకు పౌరుషం లేదా, ఇలాంటి మాటలు చెప్పి వాళ్ళని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసేదానికి ప్రయత్నం చేస్తారు. ఈ తొంభై ఎనిమిది మందిలో బాగా తెలివైన వాడు, కొంచెం స్ట్రాంగ్గా ఉన్నవాడు, ఇలాంటివన్నీ పట్టించుకొని వాడు సైడ్ అయిపోతాడు. కానీ చాలామంది ఎమోషనల్ బ్లాక్మెయిల్కి లొంగిపోవాల్సిన పరిస్థితి వస్తుంది. అంటే ఎట్లా? మనం గ్రూపులో ఒకరం కదా, తర్వాత గ్రూపులో మనకు విలువ ఉండదేమో, గౌరవం ఉండదేమో, ఎందుకైనా మంచిది వెళితే పోలా అనేసి వాళ్ళు కూడా మా మనోభావాలు దెబ్బతిన్నాయని నీరసంగా వస్తారనమాట. అవి కూడా ఫేక్ మనోభావాలే. కానీ ఈ రెండు ఒరిజినల్ మనోభావాలే. ఎందుకో కారణం ఏదైనా కానీ వాళ్ళకి ఇన్సెక్యూర్ ఫీలింగ్ వల్లనో, లేదంటే నిజాయితీ లేనితనంగానో, ఐడెంటిటీ మీద కాన్ఫిడెన్స్ లేకపోవడం వల్ల, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తక్కువ అవడం వల్ల డైరెక్ట్గా మా మీద అటాక్ చేశారని వాళ్ళు భావిస్తారు. ఆ భావించినప్పుడు వాళ్ళకి నిజంగానే బాధ కలుగుతుంది. వీళ్ళ భావోద్వేగం బయటికి రావడం అనేది నిజమే, కానీ వీళ్ళ భావోద్వేగాన్ని రెచ్చగొట్టే అంత వ్యాఖ్యానాలు అక్కడ చేసినటివైతే కాదు. అంత పెద్ద వ్యాఖ్యానాలు అయితే అవి కాదు. అందుకే మిగతా తొంభై ఎనిమిది మందికి మనోభావాలు దెబ్బతినలా, వీళ్ళిద్దరికే దెబ్బతిన్నాయి. ఎందుకు? వీళ్ళు వీక్ మైండెడ్, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తక్కువ ఉన్నవాళ్ళు. ఇది వ్యాఖ్యానం చేసినోడి తప్పు కాదు, వాడు సాధారణ వ్యాఖ్యానాలే చేశాడు. వీడు బాగా మనసుకు తీసుకొని పాపం వీక్ మైండెడ్ కదా, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తక్కువ కదా, వీని మనోభావాలు పాపం అస్తమాను ట్రిగర్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు మూడవది ఇండివిజువల్ మనోభావాలు, అంటే వ్యక్తిగత మనోభావాలు అన్నమాట. ఇవి ఒరిజినల్ మనోభావాలు. ఎవరైనా సరే ఒక వ్యక్తిని డైరెక్ట్గా నేరుగా అటాక్ చేస్తే, అంటే నీ వల్లే, నువ్వే చేశావు, నిన్నే అంటున్నాను, ఈ విధంగా డైరెక్ట్గా అటాక్ చేస్తే వాళ్ళ మనోభావాలు ఖచ్చితంగా దెబ్బతింటాయి. నిజంగానే మనోభావాలు దెబ్బతిన్న వాళ్ళు ఎలా ఆలోచిస్తారంటే, వాళ్ళు గై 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 అని హంగామా చేయరు, తొందరపడి కేసులు పెట్టేస్తామని అడవాడి చేయరు.
వాళ్ళు ప్రశాంతంగా ఫస్ట్ బాధ కలిగినప్పటికీ ఇలాంటి వ్యాఖ్యానాలు నా మీద ఎందుకు వచ్చాయి, ఈ వ్యాఖ్యానాలకి నేను అర్హుణ్ణా అనేసి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుంటారు. చెక్ చేసుకొని వ్యాఖ్యానాలు వీళ్ళకే వర్తిస్తాయని భావిస్తే దాని నుంచి వాళ్ళు నేర్చుకొని వ్యాఖ్యానాలని రిసీవ్ చేసుకొని వాళ్ళని వాళ్ళు మార్చుకునే పనులు చేయడమో, ఆ సమస్యని క్లియర్ చేసుకోవడం లాంటివి చేస్తారు. లేదంటే అనవసరంగా ఏకవచనంతో నీ వల్లే అని చేసిన వ్యాఖ్యానాలు ఇతనికి వర్తించవు అని భావిస్తే అప్పుడు వీళ్ళు ప్రశ్నించడం మొదలు పెడతారు. అవసరమైతే కేసులు పెట్టడం కూడా మొదలు పెడతారు. అంతేగాని హంగామా చేయరు. ఇప్పుడు మీకు డౌట్ వస్తుంది, మీడియాలో ముందుకు వచ్చి మాట్లాడే వాళ్ళ అందరి మనోభావాలు ఫేక్ అంటే కాదు. నేను అలా చెప్పట్లేదు. మెజారిటీ ఫేక్ ఉన్నారు. ఐడెంటిటీ బూస్టప్ కోసం, తన ఐడెంటిటీని పెంచుకోవడం కోసం నేనే పెద్ద మనిషిని అనుకుంటూ తనని తాను ప్రజెంట్ చేసుకునే ప్రయత్నం చాలామంది చేస్తున్నారు అని చెప్తున్నాను. మీడియా ముందుకు వచ్చేవాళ్ళు పబ్లిక్లో ఉండి మనోభావాలు దెబ్బతింటున్నాయి అని చెప్పే వాళ్ళలో కూడా నిజాయితీ అయిన వాళ్ళు ఉంటారు. ఎందుకు? ఆ స్థాయి వ్యక్తులైనప్పుడు, ఒక పబ్లిక్ డొమైన్లో ఉన్న వ్యక్తులైతే వ్యాఖ్యానాలు చేసిన వాడు కానీ మనోభావాలు దెబ్బతిన్నవారు కానీ ఆ స్థాయిలోనే వాళ్ళు కౌంటర్స్ ఇచ్చుకోవడమో, మీడియాల ముందే వాదించుకోవడమో, లేదంటే కేసులు పెట్టుకోవడమో ప్రతిదీ ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి చేసుకోవచ్చు. వాళ్ళల్లో కూడా నిజాయితీగా మనోభావాలు దెబ్బతినే వాళ్ళు ఉంటారు. కానీ చాలా వరకు మన ఇండియాలో మనోభావాలు అనవసరంగా దెబ్బతింటున్నాయి. మనోభావాలు దెబ్బతింటున్నాయి అంటే అదేదో పెద్ద గొప్ప విషయం కాదు. నీ మీద నీకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తక్కువ ఉంటేనే మనోభావాలు దెబ్బతింటాయి. అందుకే ప్రతిసారి మన మనసులోని మనలోని మనోభావాలను స్ట్రాంగ్ చేయడం కాదు, మన ఐడెంటిటీని స్ట్రాంగ్ చేసుకునే ప్రయత్నం చేయాలి. ఎవరైనా సరే మన ముందుకు వచ్చి మన దృష్టికి మనోభావాలు దెబ్బతిన్నాయి అని వస్తే మనం ఆలోచించాల్సింది ఏంటి? ఇది నిజంగా వ్యక్తిగతంగా మనోభావాలు దెబ్బతిన్నాయా, ఇది ఒరిజినలేనా, లేదంటే ఏదైనా ఇన్సెక్యూర్ ఫీలింగ్ కారణంగా అనవసరమైన వ్యాఖ్యానాలకి అనవసరంగా వీళ్ళ మనోభావాలు దెబ్బతింటున్నాయా అనేది ఆలోచించాలి. లేక ఇదేమైనా ఐడెంటిటీ కోసం, తన గుర్తింపు కోసం కావాలనే ఫేక్ మనోభావాలని ప్రజెంట్ చేస్తున్నారా బయటికి అనేది ఆలోచించి ఒక నిర్ణయానికి రావాలి. అంతేగాని ఎవడో వ్యాఖ్యానం చేశాడో, ఎవడికో మనోభావాలు దెబ్బతిన్నాయి అనేసి మన దృష్టికి వస్తే మనం ఎడ కూర్చుండేసి లేదండి ఆ వ్యాఖ్యానాలు చేయడం ఎంతవరకు కరెక్ట్ అండి, అది తప్పు కాదంటారని ఒకరంటే, అది తప్పు ఎలా అవుతుందండి, గతంలో ఇంతకుముందు ఇలాంటి వ్యాఖ్యానాలు రాలేదని ఒకరంటే వద్దు.
ఇవన్నీ పొలుగోలు మాటలు అనమాట. వ్యాఖ్యానం చేసినోడు ఏ ఉద్దేశంతో చేసినోడో తెలియదు, మనోభావాలు దెబ్బతిన్నోడు ఇప్పుడు మనం మాట్లాడుకున్న ఈ మూడు విషయాలలో ఏ రకంగా దెబ్బతిన్నాయో తెలియదు. వాళ్ళిద్దరికీ క్లారిటీ లేకుండా ఉంటే మధ్యలో అవి రెండు విన్న నువ్వు వచ్చేసి వాళ్ళ మనోభావాల గురించి మాట్లాడచ్చావా, అది కరెక్ట్ ఇది కరెక్ట్ కాదని? అది ఎలా తెలుస్తుందని చెప్పు. వాళ్ళ మనోభావాల లోపలికి మనం ఏమన్నా చూస్తామా, తొంగి చూస్తామా దెబ్బతిన్నాయా లేదా అనేసి? అది ఒక భావోద్వేగం, అది వాళ్ళకే అర్థమవుతుంది వాళ్ళు నిజం చెప్తున్నారా అబద్ధం చెప్తున్నారా అనేది. అంటే నేను డిబేట్స్ లాంటివి చేయొద్దని చెప్పట్లేదు, కానీ మొత్తానికైతే నేను ఫైనల్గా చెప్పేది ఏంటంటే ఫేక్ మనోభావాలు ఎక్కువగా ప్రజెంట్ చేస్తూ ఉంటారబ్బా మన నేను చెప్పడం అది. చివరిగా నా వ్యూవర్స్కి ఒక మాట చెప్తున్నా, ఎవరో చేసిన వ్యాఖ్యానాలలో మిమ్మల్ని బలహీనపరచలేవు, బలహీనపరచకూడదు కూడా. మీరంతా స్ట్రాంగ్గా బిల్డ్ అవ్వాలి. ఒకవేళ మీరు గన బలహీన పడుతున్నారు ఒకరి వ్యాఖ్యానాల వల్ల అంటే మీలో భయం ఉందని అర్థం. కాబట్టి మీలో పెరగాల్సింది భయం కాదు, మీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్, మీ నిజాయితీ. సో ఇది గాయస్ ఈ వీడియో మనోభావాలు అంటే ఏంటి అనేది మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ మనోభావాలు అనే కాన్సెప్ట్ మీద మీకు నచ్చిన పాయింట్ ఏదో ఖచ్చితంగా కింద కమెంట్లో రాయండి, లేదంటే నా మనోభావాలు దెబ్బతింటాయి. ఇలాంటి మరెన్నో brain psychology, science fiction, philosophy లాంటి వీడియోలు నేను అప్లోడ్ చేసిన వెంటనే మీ ముందుకు రావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.